Good evening my dear friends. వచ్చినా వచ్చినా మళ్ళీ వచ్చినా ఈరోజు సాయంత్రం నైట్, సాయంత్రంగా నైట్ 8:51 9 అవుతుంది. ఈరోజు నిన్నట్లానే నా ఎర్నింగ్ తీసుకుని వచ్చిన. ఇవాళ నిజంగా దిమ్మ తిరిగిపోయే ఎర్నింగ్స్ ఉన్నాయి ఈరోజు. చూస్తే పిచ్చెక్కుతుంది, నాకు పిచ్చెక్కింది, మీకు కూడా పిచ్చెక్కుతుంది. ఇక చూడండి, ఛార్జింగ్ కూడా 1% ఉంది. కోర్స్ ఇంతకంటే ఎక్కువ చూస్తుంటారు మీరు, అది వేరు. కానీ మనది రోజు చూస్తున్నారు కదా, దాన్ని బట్టి ఇట్లా అంటున్నాను నేను. చూడండి ఎంత ఉందో ఏందో. మన ఫస్ట్ ఓలాలో వచ్చేసి 663 రూపాయలు అయింది 6 రైడ్లు. ఊబర్లో వచ్చేసి 995, 6 రైడ్లు ఇంట్లో కూడా. ర్యాపిడోలో 354, మూడిట్లో కలిపి ఎంత అయిందో చూద్దాం మనం. టోటల్ ఎంత చూడండి, 663, 995, 354. ఎంత కలుపుదాం ఇది? సరే ఓకే, 995 అంటే ఇది 1000 రూపాయలు, 1350, 1350, 1950, 2000. 60 రూపాయలు కలిపితే 2010 రూపాయలు టోటల్ మనది ఈరోజు 2010 రూపాయలు. ఇది నేను దిమ్మ తిరిగి అని చెప్పినా కదా, కాకపోతే ఈ 2000 రూపాయలు మనం కొట్టనీకి పొద్దుగల మామూలుగా తెలుసు కదా, వేరే వాళ్ళే ఉన్నాయి 2000 దాటి ఉన్నాయి. మనం కూడా ఇంతకుముందు 2000 దాటి చూపించినాం. 9 అవుతున్న టైము, పొద్దున్న 7 గంటల నుంచి రోజు మనం ఇదే టైంలో పెడుతున్నాం కదా, ఆల్మోస్ట్ ఇదే టైంలో. ఇంతకుముందు చేసిన దాంట్లో ఉన్నాయి 2000 దాటి ఉన్నాయి. అప్పుడు డైలీ ఇన్సెంటివ్, వీక్లీ ఇన్సెంటివ్ కలిపి ఉంటుంది అందులో. 2000 కొట్టడానికి పొద్దున్న నుంచి ఏం చేసినాం, పొద్దున టిఫిన్ మిస్ అయింది. 12 గంటలకి ఒక దోశ, మాడిపోయిన దోశ తిన్నా నేను. తర్వాత 12 గంటలు తినేసరికి ఇక ఆకలి కాలేదు, అట్లనే మొత్తం తిరిగి తిరిగి ఇప్పుడు ఇంటికి వచ్చిన డైరెక్ట్. మధ్యాహ్నం ఇంటికి కూడా రాలేదు ఇలా, అందుకే ఛార్జింగ్ కూడా అయిపోయింది మనకి. చూసినా 1% ఉంది ఛార్జింగ్. మొత్తం మీద ఎర్నింగ్ ఇది ఎట్లా ఉంటుంది మొత్తం మనకి. టోటల్ ఈరోజు 2000 రూపీస్ ఎర్నింగ్ మనది. ఎంతమంది చూసినా డైలీ కూడా పెట్టిన నేను చూపిస్తుంటాను మీకు నేను, ఎందుకంటే తక్కువ కూడా అవుతుంటుంది. ఇంకా దీన్ని బట్టి ఇక వీటిని మీరు డిసైడ్ చేసుకోండి, బైక్ ట్యాక్సీలకి రావాలా వద్దా అనేది. నేనైతే రావద్దని అంటాను, ఎందుకని కూడా మిగతా వీడియోలో చూస్తుంటే మీకు అర్థమవుతుంది. Okay, thank you.